U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎందుకంటే కుర్రాళ్ళు నార్మల్గా యూత్ని అందరూ బ్యాడ్గా డిస్క్రైబ్ చేస్తారు, అంటే పోకిరి వాళ్ళని లేకపోతే ఇది.
అవును. అవును.
కానీ but they have their own instinct about things.
అవును.
దాంట్లో
They are eager now. వాళ్ళు ఇప్పుడు నాకు మీరు కామెంట్స్ చూస్తే రామాయణం చేయండి సార్, మహాభారతం చేయండి సార్ అంటే అక్కడ రాస్తున్నారు, నాకు పర్సనల్ పంపిస్తున్నారు, ఇది విన్నాక మాకు అర్థమైంది, ఇవి కూడా మీరు చెప్తే బాగుంటుంది అని అని.
అదేలేండి, you added that flavour.
Yeah yeah
మీ గొంతు ద్వారా ఆ శ్రీకృష్ణుడు కోరుకున్నాడేమో అని అనుకున్నాను నేను.
yeah yeah yeah
ఎందుకంటే ఘంటసాల గారు పాడిన తర్వాత ఘంటసాల గారు పాడిన తర్వాత భగవద్గీత అన్నది ఒకటి ఉందని చాలా మందికి తెలిసింది because of his voice.
అవును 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 డెఫినెట్గా.
లేకపోతే పుష్పలోకం తెలీదు, కుంతి కుమారి తెలియదండి ఆయన పాడకపోతే.
అవును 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 ఆయన ఇంకా ఏదైతే చేయాలో అవన్నీ చేసి వెళ్ళిపోయారు ఆయన, మహానుభావుడు ఆయన.
మహానుభావుడు మన మనకెంతో శబ్ద నిధిని అందించి వెళ్ళారు.
అవును, ఇచ్చి ఇచ్చి వెళ్ళారు ఆయన.
మీరు ఆ తర్వాత ఓకే గంగాధర్ కూడా ఈ స్ప్రెడ్డింగ్ భగవద్గీత, కానీ బట్ మీరు టార్గెట్ చేసిన స్లాట్ ఉంది చూడండి, that is the most vital slot of the society today.
అవును, అంటే వీళ్ళు గాడి తప్పకుండా ఉండడానికి కావాల్సిన గైడ్ లైన్ కావాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశాను.
At least it added to their life.
అవును అవును
వాళ్ళ నాలెడ్జ్కి ఇది ఒక ఎడిషన్, భగవద్గీతలో ఇది ఉన్నదన్నమాట.
అవును అవును
ఇప్పుడు కార్పొరేట్ సెక్టర్స్ కూడా భగవద్గీతని అడాప్ట్ చేసుకుని టైమ్ అండ్ స్పేస్ భగవద్గీత అని
అవును భగవద్గీతను అర్థం చేసుకుంటే sir, there is lot of science in it. ఎంత సైన్స్ ఉందంటే ఆశ్చర్యపోతాం మనం. మీకు నైన్త్ చాప్టర్లో ఒక లైన్ ఉంది. ఆయన ఆయన అన్నాడు, ఆత్మను నేనే పరమాణువు నేనే అన్నాడు కృష్ణ పరమాత్మ. ఆత్మ అనేది formless, formless is always a wave form. Okay, పరమాణువు అనేది మెటీరియల్, పార్టికల్ అన్నమాట.
పార్టికల్.
ఇప్పుడు వేవ్ నేనే, పార్టికల్ నేనే అని మనం మన లాంగ్వేజ్లో చెప్తే అలా ఉంటుంది. మీరు ఒకసారి ఇమాజిన్ చేయండి, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఎవరో ఒక scientist there is wave particle duality అని క్వాంటమ్ మెకానిక్స్లో చెప్పాడు. ఎప్పుడు? నైన్టీన్ ట్వంటీ ఫోర్లో. అది వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ గురించి ఐదు వేల సంవత్సరాల క్రితం భగవద్గీతలో ఉంది.
అంటే a particle can be a particle at some place, can be a wave at some other place. అంటే సేమ్ టైం వేవ్ ఫామ్లో కూడా ఉంటుంది, పార్టికల్ ఫామ్లో ఉంటుంది, వేవ్ ఫామ్లో కూడా ఉంటుంది అని ఒక పార్టికల్ని డిఫైన్ చేసిన విధానం ఏదైతే ఉందో అది క్వాంటమ్ మెకానిక్స్లో వాళ్ళు డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్లో చెప్పారు.
ఓకే.
డబల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ మీకు ఐడియా ఉందా?
నాకు లేదు, నేను ఆర్ట్ స్టూడెంట్ అండి, మీరు సైన్స్ స్టూడెంట్ కదా.
యా యా నేను M S C space physics చేశాను.
That's what it is.
Yeah, quantum మెకానిక్స్లో double slit experiment అని చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే లైట్ని ఒక రెండు స్లిట్లు లాంటివి పెట్టి వాటిలోంచి లైట్ని పాస్ చేశారు. పాస్ చేసినప్పుడు ఆ లైట్ అలా వెళ్తూ అవి అంటే ఇలా స్ప్రెడ్ అవుతుంది కదా లైట్, ఇలా స్ప్రెడ్ అవుతుంది కదా, స్ప్రెడ్ అయినప్పుడు అలా వేవ్స్ ఇంటర్ఫియర్ అవుతాయి.
వికిరణించింది.
అంటే దీని నుంచి వేవ్స్, దీని నుంచి వేవ్స్ అలా ఆ స్లిట్ నుంచి బయటకు వచ్చి ఇలాగ ఇంటర్ఫియర్ అవుతాయి. ఇంటర్ఫియర్ అయ్యి అక్కడ మల్టిపుల్ ఇవి రిఫ్లెక్షన్స్ పడతాయి ఎక్కడ అవతల గోడ గోడ మీద. ఓకే, ఇది మీకు అర్థమైంది కదా.
అవును.
వేవ్ ఇంటర్ఫియరెన్స్లో ఈ లైట్ అనేది ఇలా వెళ్తూ వేవ్ ఇంటర్ఫియరెన్స్లో ఇలా మల్టిపుల్ ఇదై ఇంటర్ఫియరెన్స్లో మల్టిపుల్ ఇవి పడతాయి, ఇమేజెస్ పడతాయి. అదే మీకు ఒక అబ్జర్వర్ పెట్టారు అనుకోండి, అంటే అక్కడేంటి లైట్ అనేది ఒక వేవ్ ఫామ్ అని అర్థమైంది, ఎందుకంటే వేవ్ ఫామ్లో వెళ్తుంది కాబట్టి అవి ఇంటర్ఫియర్ అయ్యాయని. అదే మీకు ఒక అబ్జర్వేషన్ పెట్టారు అనుకోండి, దానికి ఈ లైట్ అసలు ఎలా వెళ్తుంది అని ఒక అబ్జర్వర్ని పెట్టారు సైన్స్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తూ. అబ్జర్వర్ని పెట్టగానే అంటే వాటి మూమెంట్ని అబ్జర్వ్ చేయడానికి ఒక పార్టికల్ని పెట్టారు. పెట్టగానే it became conscious, this light became conscious, నన్ను ఎవరో చూస్తున్నారని ఆ వేవ్ ఫామ్ కాకుండా స్ట్రైట్కి వెళ్ళి డైరెక్ట్ రెండే స్లిట్లు పడ్డాయి. అబ్జర్వర్ తీసేస్తే మళ్ళీ మల్టిపుల్ స్లిట్స్ వెళ్తున్నాయి. అంటే ఆ లైట్లో వేవ్ ఉంది, పార్టికల్ ఉంది అని అర్థమైంది. లైట్లోనే కాదు ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రాన్స్లో కూడా, అంటే మనకి పార్టికల్ అంటే పార్టికల్లో ఆటమ్స్ ఉంటాయి, ఆటమ్స్లో ఎలక్ట్రాన్స్ మూవ్ అవుతాయి. ఆ ఎలక్ట్రాన్స్ని కూడా సేమ్ లైట్ లాగా ఎక్స్పెరిమెంట్ చేసి చూస్తే ఎలక్ట్రాన్స్ కూడా సేమ్ అలాగే బిహేవ్ చేసాయి, లైట్ లాగా ఫోటాన్ వేవ్స్ లాగే ఎలక్ట్రాన్స్ కూడా బిహేవ్ చేసాయి. ఏంటి, ఎవరైనా అబ్జర్వ్ చేస్తే అవి పార్టికల్ లాగా బిహేవ్ చేస్తున్నాయి, ఎవరైనా అబ్జర్వ్ చేయకపోతే అవి వేవ్ లాగా బిహేవ్ చేస్తున్నాయి.
ఓ
ఇది డబుల్ స్లిట్ ఎక్స్పెరిమెంట్ అనమాట.
Double slit experiment.
Experiment double slit అంటే రెండు స్లిట్ల మధ్యలో పాస్ చేశారు కాబట్టి దీనివల్ల క్వాంటమ్ మెకానిక్స్లో పెద్ద రెవల్యూషన్ జరిగింది.
అదేలేండి.
క్వాంటమ్ ఫిజిక్స్ అంతా దీని నుంచే స్టార్ట్ అయింది ఒక రకంగా. అంటే రెవల్యూషన్ అంతా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది ఈ వేవ్ పార్టికల్ డ్యూయాలిటీలో. ఈ వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ గురించి ఐదు వేల సంవత్సరాల క్రితం, ఐదు వేల నూట ఐదు వేల రెండు వందలు ఇంచుమించు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు.
Can you believe?
Unbelievable అండి, ఇన్క్రెడిబుల్.
ఇప్పుడు ఇలాగా చెప్పుకుంటూ పోతే దీనిలో ఎంత ఉందంటే అంత ఉంది, మనం తీసుకున్నంత. అందుకు నేనేమంటానంటే, before you comment anything against anything try to know about it.
Bhagavad Gita, anything,
మీకు తెలుసా? తెలిసిన తర్వాత మాట్లాడండి అని నేను చెప్పాలనుకున్నాను.
అసలు మీ అబ్జర్వేషన్ చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు టైం అండ్ స్పేస్ అన్నారు భగవద్గీత గురించి. What is that time and space అన్నది ఇప్పటి వరకు ఏమో తెలిసిన మేధావులకో మహానుభావులకో తెలియాలి, కానీ ఇంతవరకు down the line common man వరకు భగవద్గీత రాలేదు.
అవును అవును.
భగవద్గీత అంటే అదేదో చాలా గొప్ప గ్రంథం, ఘంటసాల గారు పాడాడు, అంతవరకు అదేదో చాలా కృష్ణుడు చెప్పాడంట, ఘంటసాల గారు పాడాడు అనేది తప్పితే భగవద్గీత గురించి ఇంకేం తెలియదు.
లేదు, అర్థం చేసుకోవాలి మనం. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నాకు ఇలా అర్థమైంది కదా, మీకు ఇంకోలా అర్థం అవ్వచ్చు. ఎందుకు అంటే నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి నేను సైంటిఫిక్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేశాను. అది మీరు ఆర్ట్ స్టూడెంట్ కాబట్టి మీరు ఆర్ట్ స్టూడెంట్గా మీరు అర్థం చేసుకునే విధానం ఏదైతే ఉంటుందో దానిలో కూడా ఒక గొప్ప విషయం ఉంటుంది.
అదే దానిలో పరిశోధిస్తే దొరుకుతుంది
దొరుకుతుంది, గొప్ప విషయం ఉంటుంది. అందుకు ఎవరైతే భగవద్గీత వింటారో వాళ్ళ లైఫ్ని అన్వయించుకుని వాళ్ళ పర్సెప్షన్లో భగవద్గీతని ఎప్పుడైతే చూస్తారో అది కంప్లీట్ అవుతుంది వాళ్ళకి. ఇప్పుడు నాకు అర్థమైంది మీకు అర్థం అవ్వాలని రూల్ లేదు, అర్థం అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఇంకోటి అర్థం కావచ్చు,
ఇంకోటి అర్థం కావాలి, అది మీ లైఫ్కి అది హెల్ప్ అవ్వాలి. నేను అనేది అది భగవద్గీత అనేది అంత వాస్ట్,
బ్రహ్మ పదార్థం,
ఎవరికి ఎలా కావాలంటే అలా కనిపించే ఇది అనమాట. అది
కరెక్ట్,
మహాగ్రంథం.
బ్రహ్మ పదార్థమే కరెక్ట్ మాట ఏమోనండి మహాగ్రంథం కన్నా కూడా.
అంతే,
ఎందుకంటే దానిలోకి ఎవరికి ఎవరో మహానుభావులు, మేధావులు, మహర్షులు, లేకపోతే మునులు, అలాంటి వాళ్ళు ఎవరికో భగవద్గీత అర్థం కావాలి. లేకపోతే లైఫ్ టైం స్టడీ అయినా సరిపోదేమో భగవద్గీత.
లేదు, సరిపోదు.
లైఫ్
కానీ నేనేమంటానంటే ఆ రెండు గంటల నలభై ఐదు నలభై ఏడు నిమిషాలు మీకు ఏదైతే ఫస్ట్ ఇన్స్టెంట్లో అర్థమైందో అది మీకు చాలా వరకు చాలు. మళ్ళీ ఇంకేదో కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ వినండి, అప్పుడు ఇంకేదైనా మీకు హెల్ప్ అవుద్దేమో. కానీ లైఫ్ బిగిన్ చేసే ముందు, అంటే ఇప్పుడు స్టడీస్ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి, ఇక్కడ నుంచి నా లైఫ్ ఒరిజినల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది అనేటప్పుడు మాత్రం ఈ భగవద్గీత చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే it will guide you what to do, what not to do. డెఫినెట్గా అది హెల్ప్ చేస్తుంది.
అంటే కోడ్ లాగా.
అంటే ధర్మం చెప్తుంది మనకి, నువ్వు నీ ధర్మం ఏంటి, నీ ధర్మానికి నువ్వేం చేయాలి అని చెప్తుంది. అంటే ప్రతి ఒక్కడికి ఒక ధర్మం ఉంటుంది. ఒక తండ్రికి ఒక ధర్మం ఉంటుంది, కొడుకు ఒక ధర్మం ఉంటుంది, ఒక తల్లికి ఒక ధర్మం ఉంటుంది, అలాగే ఒక ఉద్యోగికి ఒక ధర్మం ఉంటుంది. ఆ ధర్మాన్ని ప్రతి ఒక్కడు అర్థం చేసుకోవాలి, చేసుకుని ఆ ధర్మం బట్టి వాడు ఉండాలి అని చెప్పేదే మన మెయిన్ ఫిలాసఫీ, మన హిందూ ధర్మం తాలూకు ఫిలాసఫీ అది. ఆ చెప్ చెప్పే ప్రాసెస్లో, ఆ ధర్మం గురించి చెప్పే ప్రాసెస్లో మూడు గుణాల గురించి చెప్పాడు ఆయన.
సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాల్లో మనం ఏ గుణంలో ఉన్నాము? యూజువల్గా మనందరం రజోగుణంలోనే ఉంటాం.
రజోగుణంలో ఉంటాం
అయితే మనకి ఇప్పుడు ప్రయాణం చేయడానికి రెండు మార్గాలు ఉన్నాయి. తత్ సత్ సత్వగుణం వైపు వెళ్ళాలా, రజోగుణం వైపు వెళ్ళాలా, ఏ సత్వగుణం వైపు వెళ్ళాలా లేకపోతే తమోగుణం వైపు వెళ్ళాలా అని. రజోగుణంలో ఉన్న మనం సత్వగుణం వైపు వెళ్ళాలా, తమోగుణం వైపు వెళ్ళాలా అనే రెండు రూట్స్లోని భగవద్గీత వింటే డెఫినెట్గా it will drive you to సత్వగుణం. సత్వగుణం కూడా అల్టిమేట్ కాదు, ఈ త్రిగుణాలకి అతీతంగా ఉండేదే అసలైన మోక్షం అంటారు. కానీ ఈ ఫిజికల్ బాడీ ఉన్నంత వరకు, ఈ కర్మ సిద్ధాంతాలు నమ్ముకున్నంత వరకు మనం మ్యాక్సిమం సత్వగుణం వరకు వెళ్ళగలం. దానికి వెళ్ళడానికి మనకు రూట్ చెప్తుంది భగవద్గీత. తమో గుణం వైపు వెళ్లకుండా ఉండడానికి రూట్ చెప్తుంది. ఎందుకంటే తమో గుణం అనేది మనకి, అంటే మనం తినే ఫుడ్ నుంచి మనం చేసే పనుల వరకు ప్రతిదీ కూడా ఎంత రాంగ్ చేస్తున్నాం అని చెప్పేది తమో గుణం, ఎంత కాంప్రమైజ్ చేస్తున్నాం అని చెప్పేది రజోగుణం, ఎంత గాడ్ ఫ్రెండ్లీగా చేస్తున్నాం అనేది సత్వగుణం. ఈ మూడింటికి అతీతంగా ఏదైతే మనం చేస్తామో అది కూడా ఏంటి అనేది కూడా చెప్పాడు ఆయన. ఏంటి, కర్మను చేయడం అందే నీకు అధికారం కలదు కానీ దాని ఫలితం వల్ల లేదు అని.
ఫలితం అధికారం,
ఎందుకంటే you do your job, don't expect.
కర్మణ్యేవాధికారస్తే
ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేస్తావో ఎవ్రీథింగ్ will be, అంటే అక్కడి నుంచి ప్రతిదీ వస్తాయి. ఎక్స్పెక్టేషన్లోనే కోరికలు ఉంటాయి, కోరికలు సబ్జెక్ట్ అన్నీ ఇదే అయిపోతాయి.
సబ్జెక్టివిటీ స్టార్ట్ అయిపోతుంది,
అందుకే ఎక్స్పెక్టేషన్ లేకుండా పెరిగి అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఇంద్రియ ప్రీతి, ఇంద్రియాలకు సంబంధించిన ఇవన్నీ వచ్చేస్తాయి ఇవన్నీ.
కా కాంక్ష పెరిగిపోతుంది కదా.
అందుకు ఈ ఈ రూట్ మ్యాప్ అంతా కూడా ఉంటుంది భగవద్గీతలో.
రూట్ మ్యాప్ అన్నది చాలా మంచి మాట అండి.
యా,
లైఫ్ రూట్ మ్యాప్ భగవద్గీతలో దొరుకుతుంది అన్నది చాలా మంచి మాట.
అవును అవును అవును.
చాలా అంటే.